హాయ్ గైస్, మనకి ఈ వీడియోకి పద్దెనిమిది వందల వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే కామెంట్లు వచ్చి మనకి తొంభై ఏడు కామెంట్లు అయితే వచ్చాయి. సో ఒక్కొక్క కామెంట్ని తీసుకొని ఒక్కొక్క పేరు తీసుకొని ఎలాంటి పక్షపాతం కానీ మిత్రపక్షం కానీ ఏమీ లేకుండా నిస్వార్థంగా ప్రతి ఒక్క పేరు అయితే అందరికీ టైం కేటాయించి ప్రతి ఒక్క పేరు మనం రాయడం అయితే జరిగింది. ఒక్కొక్క చీటీలో ఒక్కొక్క పేరు అయితే రాయడం జరిగింది. సో మన కామెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ టైం కేటాయించి ప్రతి ఒక్క పేరు అయితే మనం చీటీలో ఇలా రాయడం జరిగింది. చీటీలన్నీ కలిపి మనం ఒక బౌల్లో వేసి మనం ఒక లక్కీ డ్రా అయితే మనం సెలెక్ట్ చేద్దాము. సో మొత్తం అయితే మనం కలిపేసాం అనమాట. సో ఇప్పుడు మా బాబుతో వీటిని అయితే మనం ఒక పేపర్ అయితే తీపిస్తాను. సో చూద్దాం ఎవరి పేరు వస్తుందో ఏంటనేసి. ఇవి మొత్తం తొంభై ఎనిమిది కామెంట్స్ ఉన్నాయి. సో తొంభై ఎనిమిదికి గాను మనం తొంభై ఎనిమిది పేర్లు రాసాము. ఇవి రాసి ఇందులో వేస్తున్నాం. ఇందులో ఒకటి మా బాబు తీస్తాడు. సో చూద్దాం ఎవరి పేరు వస్తుందో, ఎవరు లక్కీ విన్నర్ అవుతారో. ఓకే చిన్ను, కామాన్, ఇదిగో ఆగు, ఇందులో ఉన్నాయి. నువ్వు ఏదో ఒక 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 పేపర్ తీయాలి, ఓకేనా? ఇదిగో నీకు అన్నీ ఇలా ఇలా సెట్ చేస్తాను. డింగ్ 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 డింగ్. ఓకేనా? ఇప్పుడు ఆగు, ఏదైనా ఒక్క పేపర్ తీయాలి, ఓకే? ఒకటి
ఇదే
ఏదో తీ, నీ ఇష్టం వచ్చింది. ఓపెన్ చేయి. ఎవరు వచ్చారా? సుభాష్ డాష్ ఎక్స్ తీసుకో దగ్గరికి.
అన్నయ్య.
కాదు, ఇగో మన లక్కీ విన్నరు సుభాష్ అనమాట. So Subhash, your the lucky winner. మన లక్కీ విన్నర్ కామెంట్ వచ్చి ఇదనమాట. బాపట్ల ఎం సుధీర్ని పెట్టాడు, బట్ యూజర్ నేమ్ వచ్చి సుభాష్ డాష్ ఎక్స్ ఉంది. సో గైస్ చూసారు కదా, మన లక్కీ విన్నర్ వచ్చి సుభాష్. సో కాకపోతే అతని కామెంట్ ఏమో బాపట్ల సుధీర్ని పెట్టాడు. సో ఎనీవే మనమైతే మన లక్కీ విన్నర్ ఇదనమాట. సో సుభాష్ గారు, మీరు నా వాట్సాప్ నెంబర్కి అయితే మీ అడ్రస్ అనేది పెట్టండి. సో దాంతోపాటుగా మీ యూట్యూబ్ ఓపెన్ చేశారంటే కింద యూ అని ఉంటుంది, యూ నొక్కారంటే ఆడ యూజర్ నేమ్ వస్తుంది. సో దాన్ని కూడా ఒక స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, ఎందుకంటే కన్ఫర్మేషన్ కోసం. సుభాష్ గారు కంగ్రాచులేషన్స్. సో గైస్ చూసారు కదా, ఇలాంటి గివ్ అవే ఈ వీడియోలో కూడా ఉంది. సో అదేంటంటే ఇయర్ బడ్స్ అనమాట. సో ఇవి ear buds. So ear buds గెలుచుకోవాలనుకుంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియోని చూసి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టండి. సో చూద్దాం ఈ వీడియోలో ఎవరు లక్కీ విన్నర్ అవుతారనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మరెందుకు late, let's do subscribe, get the giveaway. Bye.